జై తెలంగాణ, అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణలో జరుగుతున్నటువంటి సభలు గ్రామ సభలు అంటే కావు, ముమ్మాటికి అవి గ్రామ సభలు కాదు. కాంగ్రెస్ పార్టీ జేబులు నింపుకునే సభలు మాత్రమే. వాటికి గ్రామ సభలు అని చెప్పేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేసే విధంగా, ప్రజలను అయోమయానికి గురి చేసే విధంగా ప్రశ్నించే ప్రశ్న ప్రజలను మా హక్కుల సంగతి ఏంది అని, మాకు ఇచ్చినటువంటి మీ హామీల సంగతి ఏంది అంటే వాళ్ళ మీద దాడులు చేయడం, పోలీసులు బెదిరింపడం, బెదిరింపులు చేయడం, ఇవన్నీ చేసే క్రమంలో గ్రామాలలో పెట్టి పాయిదయ్యింది అని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆ సభలలో మీ ఎమ్మెల్యేలు కానీ, మీ చోటమోట నాయకులు, మీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ క్లియర్గా చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళకే పథకాలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టిక్కు పెట్టిన వాళ్ళకే ఈ పథకాలు. కలెక్టర్లకు ఆదేశించినాం, సబ్ కలెక్టర్లకు ఆదేశించినాం, ఎంఆర్ఓలకు, మున్సిపల్ చైర్మన్ కమిషనర్లకు అందరికీ మేము ఆదేశాలు ఇచ్చినాం ఓపెన్గా చెప్తా ఉన్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా చెప్తా ఉన్నారు. అంటే ప్రజలు మీకు పట్టం కట్టింది మీరు గీసిన గీత ఎవరికైతుందో గాలకయ్యమని కాదు. ఇలా మీరు గ్రామాలకు పోయే సందర్భంలో ప్రజలు అడుగుతూ ఉన్నారు, మీరు ఇచ్చిన హామీల సంగతి ఏంది, మా రైతు బంధు రుణమాఫీ వీటి సంగతి ఏంది అంటే వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నారు, పోలీసులు పెట్టి అరెస్టులు చేపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గీసిన గీతనే చెల్లుబాటు అవుతుంది, వాళ్ళు చెప్పిన వాళ్ళకే పథకాలు వస్తాయి అన్నప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో పెట్టుకోండి సభలు, గ్రామాలలో పెట్టి షో చేసుకోవడం ఎందుకు, మీరు పబ్బం గడుపుకోవడం ఎందుకు అని అడుగుతా ఉన్నాం మేము. అంటే ప్రజలు మీకు అధికారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళకే పథకాలు ఇవ్వమనా? గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో అన్ని పార్టీల నాయకులు లబ్ధి పొందినారు, అన్ని ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు లబ్ధి పొందినారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎక్కడ ఏది జరగాలో అది న్యాయంగా జరిగింది. లాటరీల పద్ధతి ద్వారా లబ్ధిదారులను సెలెక్ట్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అలా దానికి విరుద్ధంగా మీరు ఓపెనే చెప్తా ఉన్నారు, కలెక్టర్లు అయినా సరే, సబ్ కలెక్టర్లు అయినా సరే, ఎంఆర్ఓలు అయినా, మున్సిపల్ కమిషనర్లు అయినా, ఎవరైనా సరే మనం చెప్పినట్టే వినాలి, మనం యాక్సెప్ట్ చేసిన వారికి ఆ పథకం చెందాలి తప్ప వేరే ఎవరికి పోవద్దని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంత దానికి ఈ పార్టీ దానికి గ్రామ సభల పేరు ఎందుకు పెడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ సభలను పెట్టుకోరు కదా, కాంగ్రెస్ పార్టీ సభలను పెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లు రాసుకోండి. అందులో ఇది ప్రభుత్వం పేరు ఎందుకు? ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేరు చేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఇవన్నీ ఒక చీకటి రోజులు మీ పాలనలో. ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలనే ఒక చీకటి పాలన. ఆ చీకటి పాలనను మీరు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని అడిగే వారిపైన, నాయకులపైన, కార్యకర్తలపైన, మాజీ ఎమ్మెల్యేలపైన సిగ్గు ఎగ్గు లేకుండా దాడులు చేస్తూ ఉన్నారు. అంటే మీ సంస్కృతి ఎంత దిగజారిపోతా ఉన్నదో ఒకసారి అర్థం చేసుకోండి. ఇలా గ్రామాలలో మీరు సమాధానం చెప్తున్నారా? గ్రామ సభలల్లో ప్రజలు అడుగుతూ ఉన్నారు, రైతులు అడుగుతూ ఉన్నారు, రైతు బంధు ఏమైంది, మా పెంచిన పెన్షన్లు ఏమైనాయి, మాకు ఇస్తానన్న మహిళలకు ఇరవై ఐదు వందలు ఏడవైనాయి, మా గ్యాస్ సబ్సిడీలు ఏవి, మా ఉచిత కరెంటులు ఏవి, మా ఇళ్లకు వస్తే ఇస్తానన్న కరెంటు ఏమైంది, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏది, రుణమాఫీ ఎందుకు చేయలేదు మీరు మొత్తానికి మొత్తం, ఇవన్నీ అడిగితే వాళ్ళపైన పోలీసులతోటి దాడులు చేపిస్తూ ఉన్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరగబడతా ఉన్నారు తప్పితే మీ దగ్గర సమాధానం లేదు. ఒకవైపు రాష్ట్రం మొత్తం అధోగతి పాలై ప్రజలందరూ రోడ్లపైనకు వచ్చేసి గగ్గోలు పెడతా ఉంటే మీ ముఖ్యమంత్రి ఏమో వేరే దేశాలకు విహారయాత్రలకు పోయిండు. మీ ఉన్నటువంటి మంత్రులు మొత్తానికి మొత్తం ప్రభుత్వం వాడుతున్నటువంటి హెలికాప్టర్లను వాడుకొని పక్క రాష్ట్రాలకు పోయి పండుగలు జరుపుకుంటా ఉన్నారు. రాష్ట్రం ఎక్కడన్నా పోనీయా? మీకు సంబంధం లేదా? మీకు బాధ్యత లేదా? ఏం చెప్పినావు ప్రజాపాలన? ప్రజాపాలన అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు చెప్పింది ప్రజాపాలన. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గీసిన గీత మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఏ ప్రజలు ఏమడిగినా ఇయ్యద్దని చెప్పిందే ప్రజాపాలన. ఎందుకు ఈ సిగ్గు ఎక్కువ లేకుండా పాలిస్తూ ఉన్నారు? అంటే కాంగ్రెస్ పార్టీ జేబులు నింపుకోవడానికే ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు పనిచేస్తాయా? పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఏం చెందొద్దా? ఇదేనా మీ ఒరవడి? ప్రజలు ఇప్పటికి కూడా ఇంకా ఎంత ఆవేశం వచ్చినా ఓపిక పట్టుకుంటున్నారు. కానీ ఇంకా రాబోయే రోజుల్లో మిమ్మల్ని గ్రామాలలో కూడా రాకుండా తన్ని తరిమే రోజులు దగ్గరకు వస్తాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.